అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను consultant nephrologist and transplant physician, కాకినాడలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ కిడ్నీ రాళ్ళు, అందుకు తీసుకోవాల్సిన ఆహారపు జాగ్రత్తలు. ముఖ్యంగా ఈరోజు కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ గురించి చెప్పబోతున్నాను. కాల్షియం ఆక్సలేట్స్ సుమారు 60 నుంచి 80% మందికి ఈ సాల్ట్ వల్లే స్టోన్స్ తయారయ్యి నొప్పులు అవి లాంటివి వస్తూ ఉంటాయి. అందుకోసం ముఖ్యంగా ఏ ఏ ఆహార పదార్థాల్లో ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయో మనం ముందుగా చూసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆక్సలేట్ తత్వం అనేది ప్రతి ఆహార పదార్థంలో ఎంతో కొంత ఉంటుంది. మరీ ఎక్కువగా ఉండే కొన్ని ఆహార పదార్థాల్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వెజిటబుల్స్ చూసుకున్నట్టయితే ఈ బెండకాయ, ఆనపకాయ, అదేవిధంగా ఫ్రూట్స్ చూసుకున్నట్టయితే బెర్రీస్ అంటే స్ట్రాబెర్రీ కానీ, బ్లూబెర్రీ కానీ, బ్లాక్బెర్రీ కానీ, అదేవిధంగా ఈ తొక్కలు, సిట్రస్ ఫ్రూట్స్ యొక్క తొక్కల్లో కూడా ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా గ్రేప్ జ్యూసెస్లో కూడా ఈ ఆక్సలేట్స్ తత్వం ఎక్కువ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ చూసుకున్నట్టయితే క్యాష్యూస్, ఈ బాదం పప్పులు ఇలాంటి వాటిల్లో ఈ ఆక్సలేట్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే డ్రింక్స్ చూసుకున్నట్టయితే మనకి ఆల్మండ్ మిల్క్ ఉంటుంది, లేదంటే కెఫీన్ ప్రొడక్ట్స్ ఉంటాయి, కాఫీలు, టీలు, లేదంటే ఈ బాదం పప్పులతో చేసిన పాలు ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయి. సో అదేవిధంగా చూసుకున్నట్టయితే మసాలా దినుసుల్లో కూడా దాల్చిన చెక్క, మిరియాలు ఇలాంటి మసాలా దినుసుల్లో కూడా ఈ ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే బాయిల్ చేయడం వలన ఈ ఆక్సలేట్స్ తత్వం మనం తీసుకునే ఆహార పదార్థంలో ఎంతో కొంత తగ్గుతుంది. అదేవిధంగా ఉడికించిన వాటిని ఆ నీరుని డిస్కార్డ్ చేసేయడం వల్ల, అంటే నీటిని వంపేయడం వల్ల కూడా ఈ మనం తీసుకునే ఆహారంలో ఈ కాల్షియం ఆక్సలేట్స్ తత్వాన్ని తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఇంకొకటి తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈ ఆక్సలేట్స్ అనేవి ఒంట్లో అక్యుములేట్ అయితేనే ప్రమాదం. అలా కాకుండా ఈ కాల్షియంతో అంటే మనకి పాలు ఇలాంటి ఆహార పదార్థాలతో కలిపి తీసుకున్నప్పుడు ఈ ఆక్సలేట్స్ అనేవి ఈ మనకి పేగు ద్వారా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ రకంగా మనం ఈ ఆక్సలేట్ స్టోన్స్ వలన వచ్చే ఇబ్బందుల్ని, ప్రమాదాలని తప్పించుకోవచ్చు. ఈ ఆక్సలేట్స్ అందరికీ స్టోన్ టెండెన్సీ ఉండదు, ఎవరో కొంతమందికే మాత్రమే ఉంటుంది. సో వాళ్ళ కోసమే ఈ ఏమేమి ఆహార పదార్థాలు తీసుకోవాలో ఈ జాగ్రత్తలు చెప్పడం జరిగింది. Thank you.